హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈ స్టోరీ చూసే ముందు ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోకి లైక్ ఇచ్చేసి వీడియోని పూర్తిగా చూసేయండి. మరి వాడు నేరుగా కావ్య దగ్గరికి వచ్చి, ఏంటి మా వాడు నీ నడుము సైజు చెప్పమంటే చెప్పకుండా వచ్చావంట, పోనీ నేను అడిగితే చెప్తావా నడుము ఇంకా అనేదో మాట్లాడబోతూ ఉన్న వాడి మొహం మీద బలంగా కొట్టాడు హరి. వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు కొట్టుకుంటున్నారు. అంతలో మరొకడు కావ్య చీర కొంగు లాగబోయాడు. కావ్య గట్టిగా అరిచింది. రాజేష్ వచ్చి వాడిని కొట్టాడు. వాళ్ళు ముగ్గురు పారిపోయారు. నలుగురు హరి ఇంట్లో ఉన్నారు. కావ్య మాలతి భుజం మీద పడుకొని ఏడుస్తూ ఉంది. హరి కోపంగా కిటికీ బయటికి చూస్తూ మాట్లాడటం స్టార్ట్ చేశాడు. కావ్య, నువ్వు మరీ ఇంత పిరికిగా ఉంటే ఎలా చెప్పు? వాడు ఫస్ట్ నిన్ను కామెంట్ చేసినప్పుడే నువ్వెందుకు చెప్పలేదు? నువ్వు ఇలా ఉంటే ఫ్యూచర్లో నువ్వు బ్రతకడం చాలా కష్టం. అలా అమాయకంగా భయంగా ఉండకు, సరేనా? హరి మాట్లాడుతున్న కావ్య రెస్పాండ్ కాకపోవడంతో అతనికి కోపం వచ్చింది. నేరుగా కావ్య చెయ్యి పట్టుకొని అడుగుతుంటే సమాధానం చెప్పవే అని కావ్య కళ్ళు అతని మణికట్టు మీద తగిలిన దెబ్బ మీద పడ్డాయి. కావ్య నెమ్మదిగా చెయ్యి వదిలించుకొని ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని వచ్చింది. హరి చేతికి కట్టు కడుతూ కళ్ళు తుడుచుకుంటూ చెప్పడం స్టార్ట్ చేసింది. నేను ఫ్యూచర్లో ఇలా ఉండకూడదు అని నువ్వు ఆలోచిస్తున్నావు, కరెక్టే. బట్ నాకు చిన్నప్పటి నుండి నీలాగా ధైర్యం చెప్పేవాళ్ళు ఉంటే మేబీ నేను ఇలా అయి ఉండేదాన్ని కాదేమో. ఇంట్లో ఒక్కదాన్నే ఆడుకోవడం, ఒక్కదాన్నే చదువుకోవడం, అమ్మ చెప్పే కథలు వింటూ పడుకోవడం, బయట ప్రపంచంలో ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, సొంత నిర్ణయాలు తీసుకోవడం అనేవి నాకు ఎవరూ చెప్పలేదు. నాన్న ఉంటే నేర్పేవారు, బట్ ఆయన చిన్నప్పుడే నాకు దూరంగా వెళ్ళిపోయాడు. నువ్వు పరిచయమైన తర్వాత నేను నేర్చుకున్నాను. ధైర్యంగా మాట్లాడటం, అందరితో కలిసి నవ్వుతూ మాట్లాడటం, ఒకరి మీద ఆధారపడకుండా మన సొంత నిర్ణయాలు మనం తీసుకోవడం, ఇవన్నీ నేను నిన్ను చూసి నేర్చుకున్నాను. నువ్వు నాతో ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది. నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. అండ్ నేను ఎప్పుడూ హ్యాపీగా ఉంటాను. రాజేష్, మాలతి ఇద్దరూ కలో నిజమో అర్థం కాక కళ్ళు ఆర్పకుండా కావ్య వంకే చూస్తున్నారు. కావ్య ఇంత ధైర్యంగా మాట్లాడుతుందా అని. హరి పరిస్థితి కూడా దాదాపు ఇలాగే ఉంది. కట్టు కట్టడం పూర్తి చేసి హరి అరచేతులు పట్టుకొని ఆ చివరి మాట కూడా చెప్పేసింది, will you marry me అని. 2 నిమిషాలు అక్కడ నిశ్శబ్దం రాజ్యమేలింది. మాలతి, రాజేష్ల ఆశ్చర్యానికి అవధుల్లేవు. హరి ఏం చెప్తాడా అని ముగ్గురు ఎదురు చూస్తున్నారు. హరి కావ్య చేతులను విడిపించుకొని, సారీ కావ్య, నేను నిన్ను ఎప్పుడూ ఆ ఉద్దేశంతో చూడలేదు. నేను మరొక అమ్మాయిని ప్రేమిస్తున్నాను మనసారా. తనెవరో కాదు, శాలిని. కావ్య రాత్రి వాళ్ళ అమ్మకి కాల్ చేసి చెప్పింది సంబంధం ఓకే చేయమని. వారం తర్వాత ఆఫీస్కి లీవ్ లెటర్ రాసింది పెళ్ళి అని. మాలతికి రాజేష్కి వెళ్ళొస్తా అని చెప్పింది. హరి దగ్గరికి వచ్చి, నేను మళ్ళీ ఇక్కడికి తిరిగి రాను, మీ ప్రేమ ఫలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి వెళ్ళబోయింది. కావ్య, ఒక్క నిమిషం, నేను నిన్ను బాధపెట్టి ఉంటే I'm sorry, I wish you all the best అంటూ చెయ్యి అందించాడు షేక్ హ్యాండ్ కోసం. కావ్య హరికి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. పెళ్లి కార్డు పంపిస్తాను, పెళ్ళికి తప్పకుండా రండి అని చెప్పి అక్కడి నుండి ఏడ్చుకుంటూ వచ్చేసింది కావ్య. ఇంకా ట్రైన్ ఆగింది. కావ్య హరిని నిద్రలేపింది. ఏమండి, స్టేషన్ వచ్చింది.
హరి నిద్రలేచాడు. తను కావ్య భుజం మీద పడుకోవడం చూసుకొని కావ్యకి సారీ అని చెప్పాడు. ఇద్దరు లగేజీ తీసుకొని ట్రైన్ దిగారు. లగేజీ ఏమీ మర్చిపోలేదు కదా అని అడిగాడు కావ్యని. లేదండి అని చెప్పింది కావ్య. హరి మౌనంగా నిల్చున్నాడు. అది చూసిన కావ్య, నేను హాస్టల్కి బయలుదేరుతాను అండి, నేను వదిలిపెడతాను అన్నాడు హరి. వద్దు, నేను వెళ్తాను అని వెళ్ళబోయింది కావ్య. కావ్య జాగ్రత్తగా వెళ్ళు, వెళ్ళిన తర్వాత నాకు కాల్ చేయి అన్నాడు హరి. చాలా చాలా గిల్టీగా అనిపించింది హరికి. అదే ఫీలింగ్తోని ఫ్లాట్కి వెళ్ళాడు. ఫ్రెష్ అయ్యి కాసేపు పడుకోవాలని చూశాడు. కానీ నిద్ర రాలేదు. కావ్య చివరిసారిగా చెప్పిన మాట వద్దు నేను వెళ్తాను అన్న మాటే గుర్తుకొస్తుంది. ఆఫీస్కి వచ్చి ఉంటుందేమో అని అనుకొని హరి ఆఫీస్కి వెళ్ళాడు. కానీ కావ్య ఆఫీస్కి కూడా రాలేదు. అలసిపోయి రెస్ట్ తీసుకుంటుందేమో అనుకున్నాడు. వెనక్కి తిరిగి చూస్తే రాజేష్. రే బావా, ఎప్పుడొచ్చావురా? అమ్మకి ఎలా ఉంది? అమ్మ బాగానే ఉందిరా, నీతో కొంచెం మాట్లాడాలి. శాలిని రాలేదు ఆఫీస్కి అని అడిగి, ఇక్కడ కాదులే, ఫ్లాట్కి వెళ్ళి మాట్లాడుకుందాం, ఆఫీస్ అయ్యాక వెళ్దాం అన్నాడు రాజేష్. లేదు, ఇప్పుడే వెళ్దాం అన్నాడు హరి. ఏమైందిరా? నిన్ను చూస్తే నాకు భయంగా ఉంది. అమ్మకి బాగానే ఉంది కదా? బాగానే ఉంది, ముందు ఇక్కడి నుంచి పద వెళ్దాం. మాలతి వచ్చింది. అమ్మకి బాగానే ఉందా అని అడిగింది. హా ఓకే, నేను నీతో మళ్ళీ వచ్చి మాట్లాడతాను. రేయ్ నువ్వు పద అంటూ రాజేష్తో పాటు ఫ్లాట్కి బయలుదేరాడు. ఫ్లాట్ డోర్ దగ్గరికి వచ్చి ఒక్కసారిగా అదిరిపడ్డాడు. రాజేష్కైతే కళ్ళు తిరిగినంత పని అయ్యింది. ఎదురుగా కావ్య చేతిలో లగేజ్తో. ఏమైంది, హాస్టల్కి వెళ్ళలేదా అని అడిగాడు హరి. కావ్య నువ్వేంటిక్కడ? కొంప తీసి పెళ్ళైన తర్వాత కూడా వీడే కావాలని పారిపోయి రాలేదు కదా? రేయ్ నువ్వు నోర్ముయ్ అని, నువ్వు ముందు లోపలికి పదా అంటూ ముగ్గురు లోపల కూర్చున్నారు. ఇప్పుడు చెప్పు ఏమైంది అని అడిగాడు హరి. కావ్యను అసలు కావ్య నీ దగ్గర ఎందుకు వచ్చిందిరా అని అడిగాడు రాజేష్. రేయ్ నువ్వు కొంచెం ఆగు, ముందు నువ్వు చెప్పు ఏమైంది? నేను హాస్టల్కి వెళ్ళాక may I coming madam. Hey Kavya రా కూర్చో, ఏంటి ఇలా వచ్చావు? లగేజ్ ఏమైనా మర్చిపోయావా? లేదు మేడం, నేను హాస్టల్లో రీజాయిన్ అవ్వడానికి వచ్చాను. ఏంటి రీజాయినా? చూడు కావ్య, ఇక్కడ కొన్ని రూల్స్ ఉంటాయి. నువ్వు ముందు పెళ్ళి అని చెప్పి వికెట్ చేసావు, ఇప్పుడు పెళ్ళి చేసుకుని వచ్చి రీజాయిన్ అంటున్నావు, పైగా ఒక్కదానివే వచ్చావు. సారీ కావ్య, నువ్వు మళ్ళీ హాస్టల్లో జాయిన్ అవ్వాలి అంటే మీ భర్త సంతకం ఇంకా మీ అమ్మగారి అనుమతి రెండూ కావాలి. లేదంటే నిన్ను హాస్టల్లో జాయిన్ చేసుకోలేను అని చెప్పింది. నాకంతా కన్ఫ్యూజన్గా ఉంది. అసలు పెళ్ళయ్యి ఎక్కడో ఉండాల్సిన నువ్వు మళ్ళీ బెంగళూరుకి ఎందుకు వచ్చావు? సరే వచ్చావు, హాస్టల్లో మళ్ళీ ఎందుకు జాయిన్ అవ్వాలనుకున్నావు? సరే అనుకున్నావు, నీ భర్త మీ అమ్మ పర్మిషన్ కావాలి అంటే నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా వీడి దగ్గరికి ఎందుకు వచ్చావు అని అడిగాడు రాజేష్. మౌనంగా ఉంది కావ్య. కామ్గా ఉంటే ఎలా కావ్య, ఏదో ఒకటి మాట్లాడు, అసలు నీ ఉద్దేశం ఏంటి? కావ్యకి రాజేష్ అలా అనేసరికి ఏడుపు వచ్చింది. అది చూసిన హరి, రేయ్ కాసేపు నువ్వు ఆపుతావా? రేయ్ మీ ఇద్దరికి పిచ్చెక్కింది. తను వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళకుండా నీ దగ్గరికి రావడం ఏంట్రా? ఏమైనా ఉంటే పెళ్ళికి ముందు చూసుకోవాలి కానీ పెళ్ళయ్యాక ఏంట్రా? వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, నువ్వేమో ఆపరా ఆపరా అంటున్నావు. కావ్య నువ్వు ముందు మీ హస్బెండ్కి కాల్ చేయి అని రాజేష్ అన్నాడో లేదో, నేనే రా బాబు దాని మొగుడిని అన్నాడు హరి. ఏంటి అని షాక్ అయ్యాడు రాజేష్. నిజమేరా నువ్వు విన్నది, మేమిద్దరం భార్యాభర్తలం. కావ్యకి పెళ్లి జరిగింది ఎవరితోనో కాదు, నాతోనే. రేయ్ నీ కాళ్ళు పట్టుకుంటాను, సస్పెన్స్తో చంపొద్దురా, ఇప్పటికే తల్లో నరాలు చిట్లిపోయేలా ఉన్నాయి. అసలు ఏమైందిరా? చెప్తాను, ముందు మాలతిని కాల్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు.
మాలతి కూడా ఇక్కడికి వచ్చాక జరిగింది చెప్పి ఇక్కడ ఉండమని అడుగుదాం. తనకి తోడుగా ఉంటుంది, తనకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. మనమిద్దరం వాళ్ళిద్దరు, తర్వాత బయటికి వెళ్ళి మనం మాట్లాడుకుందాం అన్నాడు హరి. బయటికి అంటే? అర్థమైంది, ఇప్పుడే కాల్ చేస్తా. దెబ్బతో దానికి ఫిట్స్ రావడం ఖాయం. మాలతి ఎక్కడున్నావు? ఆఫీస్ నుంచి ఇప్పుడే రూమ్కి వెళ్తున్నాను. అటు నుంచి నేరుగా హరి ఫ్లాట్కి రా. ఎందుకు? నీకు సర్ప్రైజ్ ఇద్దామని. ఏం మాట్లాడుతున్నావురా? నోరు మూసుకుని రావే ముందు అర్జెంటుగా అని కాల్ కట్ చేశాడు. కాలింగ్ బెల్ మోగింది. హరి లేచాడు డోర్ తెద్దామని. రేయ్ నువ్వు ఆగురా, మాలతి తల తిరిగిపోవాలి. కావ్య నువ్వు వెళ్ళి తలుపు తీ. కావ్య హరి వైపు చూసింది. వెళ్ళు అన్నట్లు సైగ చేశాడు హరి. తలుపు తీయగానే మెడలో పసుపు తాడు, కాలికి మెట్టెలు, ఆకుపచ్చ చీరతో కొత్త పెళ్లి కూతురులాగా ఉన్న కావ్యను చూసి మాలతి షాక్ అయ్యింది. నువ్వేంటి ఇక్కడ? ఆశ్చర్యంగా అడిగింది మాలతి. రేయ్ దాని మొహం చూడరా, ఫ్యూజ్ పోయిన బల్బులా అయిపోయింది. రాజేష్ మాటలు విని, రేయ్ ఏంట్రా ఇదంతా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అంటూ లోపలికి వచ్చింది మాలతి. అప్పుడే షాక్ అయితే ఎలా? ఇంకా చాలా ఉంది మాలతి. ఒక్కసారి కావ్యను నీ భర్త పేరేంటి అని అడుగు. మాలతి కావ్య వైపు చూసింది. కావ్య ఏమీ మాట్లాడటం లేదు. అదేంటి అలా ఉంది, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? గట్టిగా నవ్వాడు రాజేష్. సరే ఇప్పుడు హరిని అడుగు కావ్య భర్త పేరేంటి అని. మాలతి హరి వైపు చూసింది. రేయ్ ఆటలాడుతున్నావేంట్రా అన్నాడు కోపంగా హరి. నువ్వు ముందు చెప్పరా అన్నాడు రాజేష్. కొంచెం ఇబ్బందిగా ముఖం పెట్టి హరి అని చెప్పాడు. ఏంటి అంది మాలతి. రేయ్ దానికి అసలే తెలివి ఎక్కువ, నువ్వు ఇలా చెప్తే ఎలా అని రాజేష్ మళ్ళీ గట్టిగా నవ్వాడు. రేయ్ బావా ఇంకా నిన్ను ఇబ్బంది పెట్టను. ఇప్పటిదాకా నేనొక్కడినే ఇక్కడ పిచ్చోడునని బాధపడ్డాను. ఇప్పుడు ఫుల్ హ్యాపీ అబ్బా. ఒక్కసారి దాని ఫేస్ చూడు, నాకు కడుపు నిండిపోయిందనుకో. మాలతి పిచ్చి చూపులు చూస్తూ నిలుచుంది. ఇదిగో మాలతి, నీ ఫ్రెండు నా ఫ్రెండు ఇద్దరూ ఊరికి విడివిడిగా వెళ్ళి ఒకరినొకరు పెళ్లి చేసుకొని కలిసి వచ్చారు. ఏదో మాట్లాడబోతున్న మాలతిని రాజేష్ ఆపి, ఇదిగో మిగతా వివరాలు నువ్వు కావ్యను అడుగు, నేను వీడిని అడుగుతాను. నువ్వు రారా బావా, మళ్ళీ షాప్స్ కట్టేస్తారు అంటూ హరిని లాక్కొని వెళ్ళాడు బయటికి. కావ్య భుజం మీద చేయి వేసింది మాలతి. అసలు ఏం జరిగింది కావ్య అంది. ఒక్కసారిగా మాలతిని పట్టుకొని గట్టిగా ఏడ్చేసింది కావ్య. రాజేష్, హరి ఇద్దరు బయట బాల్కనీలో కూర్చొని తాగడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు చెప్పరా మచ్చా, అసలేం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది? హరి చెప్పడం స్టార్ట్ చేశాడు. ఫోన్ మోగుతూ ఉంది. నిద్రమత్తులో ఫోన్ లిఫ్ట్ చేశాడు హరి. రేయ్ తమ్ముడు, లక్ష్మి గొంతు ఏడుస్తూ వినిపించింది. నిద్ర మత్తంతా వదిలిపోయింది హరికి. ఏమైందక్కా అని అడిగాడు. లక్ష్మి ఏడుస్తూ చెప్పింది. అమ్మకి హార్ట్అటాక్ వచ్చిందిరా, నువ్వు తొందరగా రారా. వెంటనే బస్ ఎక్కి బయలుదేరి వెళ్ళాడు. లక్ష్మికి కాల్ చేశాడు. హాస్పిటల్లో ఉన్నాం రారా అంది. హాస్పిటల్కి వెళ్ళాడు హరి. యశోద హాస్పిటల్లో అలా బెడ్ మీద చూసేసరికి హరికి ప్రాణం పోయినంత పనైంది. కళ్ళ నీళ్ళు ఆగడం లేదు. వెళ్ళి డాక్టర్ని కలిశాడు. చాలా మైల్డ్ హార్ట్అటాక్ అండి, ఇబ్బంది ఏం లేదు, వెంటనే డిశ్చార్జ్ చేసేస్తాను. కాకపోతే ఇంతకు ముందులాగా కాదు, ఈసారి మాత్రం ఇలా జరగకుండా చూడండి. ఆవిడని ఎక్కువగా ఆలోచనలు పెట్టుకోవడం తగ్గించమని చెప్పండి. వీలైనంత సంతోషంగా ఉండేలా చూసుకోండి అని చెప్పాడు. హరి యశోద దగ్గరకు వచ్చాడు. యశోద అప్పటికి కళ్ళు తెరిచి ఉంది. హరి యశోద దగ్గరికి వెళ్ళి తన చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకొని, ఏంటమ్మా ఇది, నీకు ఏం ఆలోచనలు అంతగా? ఏదైనా ఉంటే నాతో చెప్పాలి, కానీ నీకు నువ్వే ఇలా దిగులు పడితే ఎలా చెప్పు? నీకేదైనా జరిగితే మేము ఏమైపోవాలి?
అంటూ చిన్న పిల్లాడిలా ఏడ్చేశాడు. నాకు దిగులంటూ ఏం లేదురా. నీకు పెళ్ళయ్యి పిల్లలు పుడితే వాళ్ళతో ఆడుకొని చచ్చిపోవాలని ఉంది అంతే. మౌనంగా ఉండిపోయాడు హరి. రే నాన్న, నాకు మాటిస్తావా? ఏంటది? నాకు తెలిసిన అమ్మాయి ఉందిరా. పిల్ల చక్కగా ఉంటుంది, అనుకువగా ఉంటుంది, నీకు చక్కగా సరిపోతుంది. నాకు నా ప్రాణం మీద నమ్మకం పోయింది. ఎప్పుడు పోతానో నాకే తెలియదు. పోయేలోపు నీ పెళ్ళి చూడాలని ఉంది. అన్ని ఏర్పాట్లు చేసేస్తాను. ఒక్కసారి సరే అనరా. సరే అనరా తమ్ముడు అంది అక్క ఏడుస్తూ. చివరికి అన్ని విషయాల్లో నన్ను అర్థం చేసుకునే బావ కూడా ఇంట్రెస్ట్గా వింటున్నాడు. రాజేష్, అబ్బా మధ్యలో ఆపుతావేంట్రా, తర్వాత ఏమైందో చెప్పు. అమ్మ అలా అడిగేసరికి కాదని అనలేకపోయాన్రా. నాన్న ఎలాగో లేరు, అమ్మకి కూడా ఏదైనా జరగరానిది జరిగితే ఆ ఆలోచనని భరించలేకపోయాను. ఒప్పేసుకున్నాన్రా. ఒకవేళ నేను అప్పుడు శాలిని గురించి చెప్పినా తనని నేను లవ్ చేస్తున్నాను, కానీ తను ఇంకా నన్ను యాక్సెప్ట్ చేయలేదు. సో అసలు పెళ్ళి ఎవరితో ఏంటో తెలుసుకోకుండా, ఆ అమ్మాయి ఫోటో కూడా చూడకుండా రాయిలా తాళి కట్టేశాను. పెళ్ళి చాలా సింపుల్గా జరిగిపోయింది. తర్వాత ఆ అమ్మాయితో మాట్లాడదాం అనుకున్నాను, కానీ హరి ఫస్ట్ నైట్ రూమ్లో కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఆడవాళ్ళ నవ్వులు వినిపించి అటు తిరిగి నిల్చున్నాడు. పెళ్లి కూతురు లోపలికి వచ్చింది. అక్కడే నిల్చుంది. లోపలికి రా అని పిలవడానికి హరి ఇటువైపు తిరిగాడు. తర్వాత అతనికి నోట్లో నుంచి మాట రాలేదు. ఆ తర్వాత ఆపకురా బాబు, ఏమైంది, ఏముంది, తీరా చూస్తే ఆ ముఖం ఈ ముఖం ఒకటే అంటూ లోపల ఉన్న కావ్యను చూపించాడు. తర్వాత కావ్య ఏమంది, ఏమంటుంది? గదిలో వ్యక్తి ఎంతసేపు ఏమీ మాట్లాడకపోయేసరికి తలెత్తి పైకి చూసింది కావ్య. అంతే, చేతిలో పాల గ్లాస్ కింద పడేసింది. కళ్ళు తిరిగి పడిపోయింది.
హరిని అక్కడ ఊహించలేదు తను. భార్య ఫస్ట్ నైట్ రోజు కళ్ళు తిరిగి పడిపోయింది అంటూ హెడ్లైన్స్ చదివినట్లు చదివి హరిని చూసి గట్టిగా నవ్వాడు రాజేష్. రేయ్ నీ అయ్యా, నా లైఫ్ నీకు అంత కామెడీగా ఉందిరా. సారీరా బావా. తర్వాత ఏమైంది? కావ్య ఏమంది? తనని లేపావా? కావ్య ముఖం మీద నీళ్లు చల్లాడు హరి. తను నెమ్మదిగా కళ్ళు తెరిచింది. మీరేంటిక్కడ అని అడిగింది అమాయకంగా. ఆ ప్రశ్న నేను అడగాలి. అమ్మ వాళ్ళు పెళ్లి సంబంధం ఒకటి చూశామన్నారు. ముందు వద్దు అన్నాను. నిన్ను ఇష్టపడ్డ మీరు ఎలాగో దక్కరని అర్థమైపోయింది. అమ్మైనా సంతోషంగా ఉంటుంది కదా అని సరే అన్నాను. 2 రోజుల తర్వాత అబ్బాయి వాళ్ళ అమ్మగారికి ఒంట్లో బాగాలేదు, పెళ్ళి వెంటనే జరిపించాలనుకుంటున్నారని అమ్మ కాల్ చేసింది. తర్వాత ఎవరో ఏంటో తెలుసుకోకుండా తాళి కట్టించుకున్నావు అంతేనా? పూర్తి చేశాడు హరి. అవును అన్నట్లు తలూపింది కావ్య. ఒక్కసారిగా కింద నేల మీద కూర్చుండిపోయాడు. అయ్యో, అదేంటి అలా కూర్చున్నారు? ఇద్దరి మధ్య కొద్దిసేపటి మౌనం తర్వాత కావ్య మాట్లాడటం మొదలుపెట్టింది. చూడండి, మీరు ఎప్పుడైతే మరొక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పారో అప్పుడే మీ మీద ఇష్టం, ప్రేమ చంపేసుకున్నాను. మీకు నాతో పెళ్ళైనంత మాత్రాన మీరు పెళ్ళికి కట్టుబడి ఉండాల్సిన అవసరం లేదు. పెళ్ళైనా ప్రేమైనా రెండు మనసులు కలిస్తేనే. కావ్య అలా అందా? ఆశ్చర్యపోయాడు రాజేష్. నేను అలానే చూశాను తన వైపు. ఏంటి అలా చూస్తున్నారు? నిజమే చెప్తున్నాను. మిమ్మల్ని ప్రేమించి ఇంకొకరిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డప్పుడు ఎంత నరకం చూశానో నాకే తెలుసు. నా వలన మీరు లైఫ్ లాంగ్ ఆ బాధపడాల్సిన అవసరం లేదు. శాలినిని పెళ్లి చేసుకోండి మళ్ళీ. నేను ఇంట్లో అందరినీ ఒప్పిస్తాను. ఆ టైంలో నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కంటి నిండా ఇద్దరం నిద్రపోలేదు. అంటే ఫస్ట్ నైట్లో ఏమీ జరగలేదు.
అయితే ఇద్దరి మధ్య ఏమీ జరగలేదన్నమాట. ఛీ నోర్మి అన్నాడు హరి. సరిపోయింది. ప్రేమ లేని ప్రేమికుల్లాగా వెళ్ళి పెళ్ళైనా ప్రేమించలేని భార్యాభర్తల్లాగా తిరిగొచ్చారన్నమాట
అంది మాలతి. తల అడ్డంగా ఊపింది కావ్య. మాలతి వచ్చి ఇద్దరిని భోజనానికి పిలిచింది. నలుగురు భోజనానికి కూర్చున్నారు. కావ్య మాత్రం వచ్చినప్పటి నుండి అలాగే డల్గా ఉంది. హరి రాజేష్కి సైగ చేశాడు కావ్యని చూపించి. రాజేషు కావ్యని పిలిచాడు. చూడు కావ్య, ఇప్పుడేమైంది చెప్పు, ఎందుకు అంత డల్గా ఉన్నావు? నువ్వు అలా ఉంటే పాపం మాలతికి ఎలా ఉంటుందో చెప్పు. పాపం ఎప్పుడో 2 అవర్స్ ముందు తినుంటుంది. చూడు ఒక్కసారి మాలతి ముఖం వరద బాధితుల్లాగా ఎలా చూస్తుందో చూడు. రే నిన్ను, సారీ మాలతి, మర్చిపోయి మనసులో మాట బయటికి చెప్పేశాను. కావ్య ఒక్కసారిగా నవ్వేసింది. ఏయ్ మా కావ్య నవ్విందోచ్ అంటూ అందరూ కలిసి నవ్వుతూ భోజనం చేశారు. తర్వాత కావ్య మాలతి గదిలో పడుకున్నారు. హరి రాజేష్ హాల్లో పడుకున్నారు. నలుగురు పొద్దున్నే కలిసి ఆఫీస్కి వచ్చారు. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఎక్కడి నుండి వచ్చిందో హఠాత్తుగా శాలిని వచ్చి హరిని గట్టిగా హగ్ చేసుకుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు, హరితో సహా. Miss you so much darling. ఇన్నాళ్ళు నువ్వు నా వెనక తిరుగుతూ ఉంటే పట్టించుకోలేదు. బట్ నువ్వు సడన్గా అలా వెళ్ళిపోయాక తెలిసింది నువ్వంటే నాకు ఎంత ఇష్టమో. Really love you so much. Kavya నీళ్లు నిండిన కళ్ళతో ఇద్దరిని చూస్తూ ఉండిపోయింది.
మరి తర్వాత స్టోరీని నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాము. అప్పటి వరకు మన వీడియోస్ అన్నీ చూసి లైక్ చేసి షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.